భారతదేశంలో రాజకీయ వ్యవస్థ కులాల మధ్య కుంపటి రాజేస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో తెలంగాణలో కులాల మధ్య ఈ కుంపటి చాలా ఘోరంగా నడుస్తుంది. ఎట్లా అంటే ఇంతకుముందుకు తెలంగాణ రాకముందుకు తెలంగాణ సమాజంలో తెలంగాణ గురించి ఒక ఇష్యూ ఉన్నది. తెలంగాణ రిజాల్వ్ సా ఇష్యూ సాల్వ్ అయినాక తర్వాత ఏమైంది, <clears throat> Marwadi go back అనే నినాదాన్ని ఎత్తుకున్నారు. ఆ నినాదం చల్లబడ్డాక ఇప్పుడు బీసీ reservation వ్యవస్థ, అంటే బీసీ రాజ్యాధికార వ్యవస్థ, reservation వ్యవస్థ అయిపోయి ఇప్పుడు రాజ్యాధికారం. మేము ఇంతమంది ఉన్నాం, మాకు రాజ్యాంగ అధికారం కల్పించాలని బీసీ నాయకులు కోరుతున్నారు. అయితే రాజ్యాధికారం కులం జనాభా పరంగా ఇవి ఇస్తారా, లేకుంటే నాయకుడి లక్ష్యాన్ని బట్టి అధికారం వస్తుందా, మనం కూడా ఒకసారి గమనించాలి. ఎందుకంటే ఇప్పుడు చట్టసభల్లో ఎస్సీ ఎస్టీలకు reservation ఉంది. అలాగే స్థానిక సంస్థల్లో ఎస్సీ ఎస్టీ అండ్ బీసీలకు కూడా reservation ఉంది. కానీ జనరల్ కేటగిరీ వరకు అంటే ఓపెన్ క్యా caste ఓపెన్ క్యా ఓసీ అంటే ఓ ఓసీ అంటే కులం కాదు, ఓపెన్ కేటగిరీ. అంటే ఇందులో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఓపెన్ కేటగిరీలో బీసీలు పోటీ చేయొచ్చు, ఎస్సీలు పోటీ చేయొచ్చు, ఎస్టీ పోటీ చేయొచ్చు, జైనులు పోటీ చేయొచ్చు. ఇంకా మిగతా మైనార్టీ వర్గాలు అంటే ముస్లిం, జైన్, పార్సీ, బుద్ధిస్టు ఎవరున్నా వారు కూడా పోటీ చేయొచ్చు. అయితే ఓపెన్ కేటగిరీలో పోటీ చేసి వారి సత్తా నిరూపించుకొని వారి తదా తదనుగుణంగా వారి రాజ్యం అధికారం సాధించుకోవచ్చు. అయితే నాకు ఒక చిన్న సందేహం ఏంటంటే, ఇప్పుడు బీసీ ఉంది, బీసీ అంటే అది caste backward class. కొన్ని కుటుంబాలని అంటే కొన్ని కులాలని అందులో చేర్చి ఒక కేటగిరీలో చేర్చారు. అందులో బీసీలు కూడా మళ్ళీ ఇంకో ఉంది, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్. అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్లో ఎవరు వస్తారంటే నాయి బ్రాహ్మణులు, చాకలి వారు, మరియు ఇంకా చాలా ఉన్నాయి కులాలు. దానిలో ముప్పై కులాలు. అందులో కొన్ని కులాలు మో ఎంబీసీలో ఉంటాయి, కొన్ని బీసీలో ఉంటాయి. మళ్ళీ బీసీలో కూడా వీళ్ళు వీళ్ళకి మధ్య కా చిన్నపాటి భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఎందుకంటే బీసీ reservation వ్యవస్థలో స్థానిక సంస్థ రిజర్వేషన్లో ఎక్కువ కొన్ని కులాలు మాత్రమే ఆ reservation పొందుతున్నాయి. అంటే కొన్ని కులాలు అంటే ఎవరు, గౌడ్స్, యాదవ్స్, మున్నూరు కాపులు, పద్మశాలీలు, వీళ్ళు మాత్రం ఎక్కువ అధికారం పొందుతున్నారని ఎంబీసీ వాళ్ళ ఆరోపణ. అయితే నాకు చిన్న సందేహం ఏంటంటే, బీసీ reservation వచ్చినప్పుడు బీసీ నాయకులు కూడా ఒక పలానా ఊర్లో స్థానిక సంస్థల్లో, ఇప్పుడు మా ఊరు ఉందండి, మా ఊర్లో బీసీ reservation వచ్చింది. బీసీ రిజర్వేషన్లో మా ఊళ్ళో ఎక్కువ యాదవ్స్ యాదవ్స్ ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు. అయితే ఎంబీసీ కేటగిరీ వాళ్ళు కూడా ఉన్నారు. మరియు నాయి బ్రాహ్మణ్స్ అంటే మంగళవారం రెండే కుటుంబాలు ఉన్నాయి, కుమ్మరి వాళ్ళు మూడే కుటుంబాలు. మరి బీసీలు అందరూ కలిసి నాయి బ్రాహ్మణ్ నుంచనో లేకుంటే చారా చాకలి వారి నుంచనో ఒక ఒకరిని ఇచ్చి reservation వాళ్ళని పార్టిసిపేట్ చేయిస్తారంటే అలా లేదు. ఎవరికి అంగ అర్ధ బలం ఉంటే వాళ్ళే పోటీ చేస్తారు. అయితే reservation వల్ల ఒక కుటుంబానికి అవకాశం వస్తే వాళ్ళు వేరే కుటుంబాల్లో అవకాశం కల్పిస్తారంటే కల్పించరు. వారి కుటుంబం వారు, తదనంతరం వారు వారు వారి పిల్లలు వారి పిల్లలు అలా నడుస్తూనే ఉంటుంది. దీని బదులు సమాన అవకాశం బదులు సమాన అవకాశం అందరికీ రావాలి. ఎందుకంటే ఒక తల్లి బిడ్డలం పుట్టిన ఒక కడుపులో పుట్టిన పిల్ల, ఒక తండ్రి తల్లి పుట్టిన పిల్లలు ఇద్దరు ఆడపిల్ల మగ పిల్ల అయినా సరే ఒక తెలివి ఉన్నా తెలివి లేకున్నా ఇద్దరికి సమాన భాగాలు పంచి ఇస్తారు. అది ఎవరు కాదనరు. కానీ రాజ్యం ఏలే వాడికి మాత్రం తగిన టాలెంటు ప్రతిభ ఉండాలి. ఏ కులమైనా సరే. ఎస్సీలో ప్రతిభావంతులు లేరని నేను, ఎస్టీలో లేరని, బీసీలో లేను, ఓసీలో అన్ని కేటగిరీలో ప్రతిభ అనేది ఆర్థిక పరంగా కులం పరంగా ఉండదు. వాడిని స్వతహాగా వాని తెలివిని జన్మతః వస్తుంది. ఏ కులంలో పుట్టినా సరే ప్రతిభ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కానీ ప్రతిభని కులం పరంగా నిర్ణయించడం కూడా తప్పు. అయితే ఇటీవల నేను కొన్ని పోస్టులు చూశాను వీడియోలో, అంటే కొన్ని ఇంటి రెంట్ సిచ్యువేషన్లో ఈ ఇల్లు హిందువులకు మాత్రమే ఇవ్వబడును, ఇల్లు ఇళ్ళకు ఇల్లు ఓసీలకే ఇవ్వబడును అని, ఈ ఎస్సీ ఎస్టీలకు ఇవ్వబడదని రాసారు కొన్ని బోర్డ్స్. అంటే అది నేను ఆన్లైన్లో చూశాను, బట్ రియల్గా చూడలేదు, అది నిజమా అబద్ధమా మనకు క్లారిటీ లేదు. అయితే మనం కూడా కొందరు కొందరు కామెంట్స్ ఏం పెడుతున్నారు అంటే, ఈ కాలంలో కూడా కులాలు చూస్తారా మీరు, కులం బట్టి ఇల్లు ఇస్తారని మాట్లాడతారు. ఇంకో కొన్ని పెళ్ళి కులాంతర వివాహాలు చేసుకుంటాడు కామెంట్, ఈ కాలంలో కూడా కులాంతర వివాహాలు చేసుకుంటాం, కులాంతర వివాహాలు ఈ కాలంలో కులం ఉందా అని అడుగుతారు. మరి జాబ్ విషయానికి వచ్చినప్పుడు అన్న అడగరే, ఈ కాలంలో కులం ఏంటి, అందరం ఓపెన్ కేటగిరీలో ఫైట్ చేసి సాధించుకునే అనరే ఎందుకు? అంటే మనకు అవసరం ఉన్న విషయంలో కులం తీసుకొస్తాం, అనవసర విషయంలో కులంతో సమ కులం ఏంటి అన్నట్టు మాట్లాడతాం. ఏది ఏమైనా కులాన్ని బట్టి కాకుండా ప్రతిభ ఆధారంగా మాత్రమే పరిస్థితులు మెరుగుపడతాయి. నేను నిన్న ఒక ఇంటర్వ్యూలో చూశాను. ఒక ఇంటర్వ్యూలో ఏమంటారంటే కొన్ని కొన్ని ఒకతను యాంకర్ క్వశ్చన్ అడిగారు, సార్ ప్రతిభ ఆధారంగానే మనకు ఉంటే దేశం అభివృద్ధి చెందుతుంది కదా, మరి ఎట్లా అని మాట్లాడతారు. ప్రతిభ ఆధా అయితే తను ఏం చెప్తాడు, ఈ క్యాస్ట్ కొన్ని కొన్ని వందల తరాల నుంచి ప్రతిభ ఉన్నా లేకున్నా వీళ్ళు వెనుక అంటరానితనంగా ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇప్పుడు సమాజం తీసుకురావాలని అన్నారు. అది ఒక మంచి విషయమే. అయితే మేధో సంపత్తి అంటే ప్రతిభ ఉన్న వ్యక్తి ఒక మంచి అవకాశం మనం కల్పిస్తే అతను ఏ కులంలో సరే, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ ఏ కులంలో అయినా సరే తను వృద్ధి చెంది ఇంక తన తర్వాత కొంతమందికి అవకాశం కల్పిస్తాడు. మనం ప్రతిభ సగం సగం ఉన్న వాళ్ళని మనం తీసుకొచ్చినాం అనుకోండి, తను జీవితాంతం తన వృత్తిలో తను అదే పని నేర్చుకొని అలానే ఉండిపోతుంటాడు. అంటే జాబ్ విషయంలోనే కాదు, వేరే రంగాల్లో అయినా సరే. జాబ్ విషయం అంటే ప్రమోషన్స్ వస్తాయి, లేకుంటే ఇంకేదన్నా వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మన దేశం నుంచి ప్రభుత్వాలు ఆలోచించాల్సింది ఇప్పుడు B C S T O C D reservation గురించి కాదు. మన దేశం నుంచి చాలా మంది మేధో సంపత్తి వాళ్ళు దేశం నుంచి వెళ్ళిపోతున్నారు. అయితే మనం ఒక్కోసారి కొన్ని టీ న్యూస్లో చూస్తుంటాం, పలానా అబ్బాయికి ఐఐటీలో మూడు కోట్ల జాబ్ వచ్చింది, నాలుగు కోట్ల ప్యాకేజ్ వచ్చింది, ఐదు కోట్ల ప్యాకేజ్ వచ్చింది. ఆ ప్యాకేజ్ ఎక్కడొస్తుంది?
అమెరికాలో వస్తుంది. అమెరికాలో ఉన్న టాప్ కంపెనీలు తనని తీసుకెళ్తున్నాయి. ఇక్కడ చదివి ఇక్కడ ప్రభుత్వం టాప్ ఇన్స్టిట్యూట్లు పెట్టి ఇన్స్టిట్యూట్లో చదివిన విద్యార్థి ఇక్కడ మేధో సంపత్తి ఇక్కడ వా వాడుకోకుండా మనం వేరే దేశాలకు పంపించి అక్కడ అక్కడ కంపెనీలకు మేధో మన మేధో సంపత్తి వాడుతున్నాం. ఇది ఎట్లా ఒకసారి మనం కూడా ఆలోచించాలి. అలాగే విద్యార్థులకు ఇంకొక విషయం, విద్యార్థులకు ఫారెన్ వెళ్ళడానికి ప్రభుత్వాలు అమౌంట్ చెల్లిస్తున్నాయి ఫారెన్ వెళ్ళి చదువుకోవడానికి. సో వారు ఫారెన్ వెళ్ళి చదువుకోవచ్చు, తప్పేం లేదు. ఇక్కడ ఇక్కడ సరైన వసతులు లేనప్పుడు చదువుకున్న వ్యక్తి ఇటు వస్తున్నాడా, అక్కడనే సెటిల్ అవుతున్నాడు. మనకేంటి ఉపయోగం దేశానికి? ఎన్నో కోట్లు పెట్టి అక్కడ పంపించే బదులు అంతే అమౌంట్ పెట్టి ఇక్కడ ఉన్న ఇన్స్టిట్యూట్లను డెవలప్ చేస్తే ఇక్కడ ఉన్న లెక్చరర్ కొంతమంది ఉద్యోగ అవకాశాలు కలుస్తాయి. ఫారెన్ ఇక్కడనే చదువుకుంటారు, ఇక్కడనే అవకాశాలు కల్పిస్తారు, ఇక్కడనే కంపెనీలు స్థాపిస్తారు, ఇక్కడనే ఉద్యోగాలు చేసుకుంటారు. ఇవన్నీ వదిలేసి మేము మాకు మా ప్రభుత్వం ఇంత డబ్బు ఖర్చు పెడుతుంది ఫారెన్ వెళ్ళడానికి, మా ప్రభుత్వం అలా చేస్తుంది అలా చేస్తుంది, మాకు ఇంకా reservation కావాలని ఇంకా మనము అరవై ఏళ్ళ కింద రాజ్యాంగం రాసిన ఉన్న పరిస్థితులు ఇప్పుడే ఉన్నాయని భావిస్తున్నారు. రాజ్యాంగం రాసినటువంటి పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితులు చాలా మారిపోయాయి. రాజ్యాంగం రాసినప్పుడు రెడ్డిలకు, వెలమలకు, బ్రాహ్మణులకు కొన్ని వందల ఎకరాల పొలాలు ఉన్నాయి. ఇప్పుడు అదే రెడ్డిలకు, బ్రాహ్మణులు బ్రాహ్మణులకు ఎవరు పొలాలు లేని పరిస్థితులు కూడా ఉన్నాయి. అన్ని కేటగిరీలో వాళ్ళు డెవలప్ అయ్యారు, వీళ్ళు డెవలప్ అయ్యారు. ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.